నేడు కేంద్ర వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. వికసిత్ భారత్ కలను నెరవేర్చడానికి ఈ బడ్జెట్ పునాది వేస్తుందన్న ప్రధాని. వృద్ధి రేటు 6.5 నుంచి 7 శాతంగా నమోదవుతుందని ఆర్థిక సర్వే అంచనా. ఉపాధి కల్పనలో ప్రైవేటు రంగానిది కీలక పాత్ర అని వెల్లడి. నేటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. 25న వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న భట్టి విక్రమార్క. ధరణి, రైతు భరోసా, రిజర్వేషన్లపై జరగనున్న చర్చ. మహాలక్ష్మి, మూసీ అభివృద్ధి పథకాలకు సహకరించాలని కేంద్ర మంత్రులను కోరిన cmrevanthreddy. ధాన్యం సేకరణ, బియ్యం సరఫరా బకాయిలను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి. ఆరోగ్యశ్రీ ప్యాకేజీల ధరలను పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. కొత్తగా 163 చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేర్చామన్న మంత్రి దామోదర రాజనరసింహ. భద్రాచలం వద్ద గోదావరి మహోగ్ర రూపం, 50 అడుగులు దాటిన నీటి మట్టం. వరద సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నామన్న మంత్రి సీతక్క. తెలంగాణకు మరో 2 రోజుల పాటు వర్ష సూచన.